Nag Ashwin దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా తెరకెక్కిన చిత్రం కల్కి. ఇటీవల విడుదలై కనకవర్షం కురిపిస్తోంది ఈ సినిమా. అలాగే ఈ చిత్రం మేకింగ్పై సినీ రంగం నుంచి ప్రశంసల వర్షం కురుస్తోంది. విడుదలైన రోజు నుంచి సినీ, రాజకీయ ప్రముఖులు ఈ చిత్ర బృందాన్ని అభినందిస్తూ పోస్టులు పెడుతూ ఉన్నారు. ఇప్పటికే పలువురు సెలబ్రిటీలు వారి అభిప్రాయాన్ని తెలపగా, తాజాగా స్టార్ హీరో మహేశ్ బాబు ట్విట్టర్ వేదికగా కల్కి టీంకు శుభాకాంక్షలు తెలిపారు. తనదైన శైలిలో మూవీ రివ్యూ ఇచ్చారు. కల్కి ఓ అద్భుతం, జస్ట్ వావ్, Nag Aswin విజన్ కు హ్యాట్సాఫ్. ప్రతి ఫ్రేమ్ కళాఖండంలా ఉంది. అమితాబ్ బచ్చన్ స్క్రీన్ ప్రెజెన్స్ కు ఎవ్వరూ సరితూగరు. కమల్ హాసన్ ప్రతి పాత్రకు జీవం పోశారు. ప్రభాస్ గొప్ప క్యారెక్టర్లో చాలా సులభంగా నటించారు. దీపిక ఎప్పటిలాగా అద్భుతంగా కనిపించారు. ఇంతటి భారీ విజయాన్ని సొంతం చేసుకున్న వైజయంతి మూవీస్ కు అభినందనలు అంటూ రాసుకొచ్చారు. ఈ పోస్టుకు దర్శకుడు స్పందిస్తూ ధన్యవాదాలు చెప్పారు. మీ అభినందనలు అందుకోవడం మా టీంకు ఆనందంగా ఉంది అంటూ రిప్లై ఇచ్చారు. నిర్మాణ సంస్థ కూడా మహేష్ కు thanks చెప్పింది. ఇకపోతే కల్కి twenty eight ninety eight A D విడుదలకు ముందు వారితో కలిసి సినిమా వీక్షించనున్నారు. అమెరికాలోని బిగ్గెస్ట్ ఐమాక్స్ లో శనివారం మధ్యాహ్నం ఆయన ఆడియన్స్ తో కలిసి సినిమా చూడనున్నారు. ఈ విషయాన్ని తెలుపుతూ నిర్మాణ సంస్థ పోస్టర్ కూడా విడుదల చేసింది.